అస్మద్గురుభ్యో నమః. వాస్తు శాస్త్రం ప్రకారం ఈశాన్యంలో బరువు ఉండకూడదు అంటారు. అలా అని చెప్పి పూర్తిగా ఏ బరువు లేకుండా కూడా ఉండకూడదండోయ్. కుర్చీకి నాలుగు కోళ్ళు ఉంటే ఈశాన్యం మూల ఉన్నటువంటి కో- కోడిని లాగేస్తే కుర్చీ నిలబడుతుందా? అలాగే ఇల్లు కూడా కాస్త ఉండొచ్చు బరువు, కానీ పూర్తిగా బరువు ఎక్కువ బరువు మాత్రం ఉండకూడదు, అది గుర్తుపెట్టుకోండి. అలాగే మన ఇల్లు ఎంత చిన్నదైనా ఎంత పెద్దదైనా వీలైనంత వరకు దేవతా వృక్షాలు అంటే తులసి, దానిమ్మ, ఉసిరి ఇలాంటి దేవతా వృక్షాలు కనీసం ఒక్కటైనా ఇంటి ముందు పెంచుకోండి. చాలా శుభప్రద పరిస్థితులలోనూ ఇంట్లో ముళ్ళ చెట్లు ఉండకూడదంటారు. ఇంటికి దూరంగా మీకు పెద్ద పెరడు ఉందనుకోండి, ఆ పెరడులో దూరంగా ఎక్కడైనా నిమ్మ చెట్టు, నారింజ చెట్టు అలాగా వేసుకోవచ్చు, కానీ దగ్గరగా మాత్రం ఉండకూడదు. వాస్తు శాస్త్ర ప్రకారం అది కొంచెం ఇబ్బందికరం. అలాగే జ్యోతిష్ శాస్త్ర ప్రకారం ఇంట్లో గోరింటాకు చెట్టు కూడా పెంచుకోకూడదు అంటారు. పని చెయ్యని గడియారం, విరిగిపోయిన వస్తువులు ఇలాంటివి ఉంటే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది, ఇంటికి వాస్తు దోషం కూడా పట్టుకుంటుంది, శుభ ఫలితాలు కలగవు అన్నమాట. అందుచేత ఆర్థిక నష్టము, అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే అలాంటివన్నీ పనికిరాని చెత్త వస్తువులు విరిగిపోయినవైనా సరే బయట పడేయండి, తొలగించేసుకోండి. చదువుకుండే పిల్లల గదిలో సరస్వతీదేవి ఫోటో కానీ, దక్షిణామూర్తి యొక్క ఫోటో కానీ పెట్టుకుంటే పిల్లలకి బుద్ధి చాలా చక్కగా ఉంటుంది, చెప్పిన మాట ఖచ్చితంగా వింటారు. నెమలీకలు కూడా పెట్టుకోవడం మంచిది. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడాలి అనుకున్న వాళ్ళు ఇంటికి తెచ్చుకోవాల్సిన ముఖ్యమైనటువంటి విషయంలో నెమలీకలు, అది కూడా పూజ గదిలో పెట్టుకున్న పడుకుండే గదిలో ఈశాన్య దిశలో పెట్టుకుంటే అది చాలా మంచిది. పసుపు కలిపిన అక్షతలు కూడా పూజ గదిలో ఎప్పుడూ ఉంచుకోవాలి. అలాగే గోమాత ఫోటో ఉన్నా చాలా మంచిది. గోమాత అనుగ్రహం వల్ల ఇంట్లో ఐశ్వర్యం తాండవిస్తుంది అంటారు. చాలామంది ఇంట్లో పాత న్యూస్ పేపర్లు ఉంచుకుంటారు, కానీ వాస్తు శాస్త్రం ప్రకారం పాత న్యూస్ పేపర్లు ఇంట్లో ఉంటే కనుక అవి దుష్ట శక్తులను ఆహ్వానిస్తాయి. ఎందుకంటే దుమ్ము ధూళి వాటిపైన పేరుకుపోతాయి కదా. ఇది మీ కుటుంబంలో ప్రతికూల భావోద్వేగాలను కలిగిస్తాయి. కాబట్టి పాత న్యూస్ పేపర్లను తీసేయండి.